ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత క్రిందటి అధ్యాయమున శ్రీకృష్ణ పరమాత్మ సగుణ బ్రహ్మము యొక్క ఉపాసనను గూర్చియు భక్తుని యొక్క లక్షణమును లక్షణములను గూర్చియు అర్జునునకు బోధించిరి. కానీ నిర్గుణ బ్రహ్మము యొక్క తత్వమును గురించి కానీ జ్ఞాన సంబంధమైన విచారణను గూర్చి కానీ అచట ఎక్కువ ప్రస్తావించలేదు. కావున సగుణ బ్రహ్మము యొక్క విషయము వాస్తవ భక్తి యొక్క స్వరూపము అంతయు నెరింగిన పిదప వెంటనే అర్జునునకు నిర్గుణ పరమాత్మ యొక్క తత్వమును జ్ఞాన సంబంధమైన విచారణను క్షుణ్ణముగా తెలుసుకున్న కుతూహలము కలిగి వానిని గురించి భగవానుని ప్రశ్నింప అంతటా వారు నిర్గుణ పరమాత్మతత్వమును అట్టి పరమాత్మను జీవుడు పొందగలుగుటకు ఉపాయములను విపులముగా సెలవిచ్చిరి. తత్వజ్ఞానమును గూర్చిన జిజ్ఞాససే అర్జునుడు అడిగిన ప్రశ్నతో ఈ అధ్యాయము ప్రారంభమగుచున్నది. అంటే నిర్గుణ బ్రహ్మము యొక్క తత్వమును గురించి సగుణ బ్రహ్మము యొక్క విచారణను విన్న అర్జునునకు నిర్గుణ బ్రహ్మము యొక్క తత్వమును గురించి తెలుసుకొన కుతూహలము కలిగి భగవానుని ప్రార్థించుచున్నారు.
ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. ఓ కృష్ణ, ప్రకృతిని, పురుషుని, క్షేత్రమును, క్షేత్రజ్ఞుని, జ్ఞానమును, జ్ఞేయమును వీనినన్నింటినీ గూర్చి నేను తెలుసుకొనగోరుచున్నాను. సగుణ బ్రహ్మమును గూర్చి ఇంతవరకు బాగుగా వినియున్న అర్జునకు నిర్గుణ బ్రహ్మతత్వమును తెలుసుకొన కుతూహలము జనింప దాని గూర్చి భగవానుని ప్రశ్నించుచున్నాడు. గీతయందలి మొదటి ఆరధ్యాయములు కర్మషట్కమనియు, రెండవ ఆరధ్యాయములు భక్తి షట్కమనియు, ఈ మూడవ ఆరధ్యాయములు అనగా పదమూడవ అధ్యాయము మొదలుకొని పద్దెనిమిదవ అధ్యాయము వరకు జ్ఞాన షట్కమనియు చెప్పబడుచున్నది. కాబట్టి ఇప్పుడు జ్ఞాన సంబంధమైన విచారణ గావింపబడుచున్నది. ఓ అర్జున, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్వితః. ఓ అర్జున, ఈ శరీరమే క్షేత్రమనబడుచున్నది. దానిని తెలుసుకునివాడు క్షేత్రజ్ఞుడని క్షేత్ర క్షేత్రజ్ఞుల నెరిగిన వారు చెప్పుదురు. క్షేత్రమనగా పొలము, భూమి, సస్యం అభివృద్ధి నొందుటకు ఫలించుటకు భూమి ఆధారభూతమై ఎంతయో సహాయవంతముగా నెట్లుండునో అట్లే జీవుని హృదయాంతరమందలే జ్ఞానబీజము అభివృద్ధి నొంది కాలాంతరమున మోక్షఫలము నొసంగుటకై ఈ శరీరము ఆధారభూతముగా నుండును. ఏలయనినా అనేక సాధనానుష్ఠానములను ఈ శరీరముతోనే చేయవలసి వచ్చును. ఇది ధర్మ బీజమునకు జ్ఞాన బీజమునకు క్షేత్రము వంటిది. కనుకనే దీనిని క్షేత్రమని చెప్పిరి.
ఈ జడమైన శరీరమును చైతన్యవంతమైన ఒక శక్తి తెలుసుకొనుచున్నది. ఆ ప్రజ్ఞారూపముకు వస్తువునే క్షేత్రజ్ఞుడందురు. క్షేత్రమగు శరీరమును తెలుసుకొనువాడు క్షేత్రజ్ఞుడు. వారే ప్రత్యేగాత్మ. దేహేంద్రియాది సంఘాతమునకంతకును అతడు సాక్షి, నిర్వికారుడు, చిద్రూపుడు, అవినాశి, పంచకోశ విలక్షణుడు కూడా. జడమగు దానిని జడమగునది తెలుసుకొనలేదు, ప్రజ్ఞయే దానిని తెలుసుకొనగలదు. ఆ ప్రజ్ఞయే క్షేత్రజ్ఞుడు. వేత్తి అని చెప్పుట వలన క్షేత్రజ్ఞుడు ప్రజ్ఞావంతుడనియు జడస్వరూపుడు కాడనియు స్పష్టమగుచున్నది. ఇక్కడ ఈ శరీరమే జడమైన ఈ శరీరమును చైతన్యవంతమైన ఒక శక్తి తెలుసుకొనుచున్నది. ఈ శరీరాన్ని తెలుసుకున్న ఏ జ్ఞాన చైతన్యమైతే ఉన్నదో ఆ జ్ఞాన చైతన్యమే ఇక్కడ ఈ శరీరాన్ని తెలుసుకొనుచున్నది. అంటే తెలుసుకునే ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ తెలుసుకునే జ్ఞానస్వరూపము తెలుసుకొనబడ వస్తువుని తెలుసుకునేది జ్ఞానమే కాబట్టి అందువల్ల తెలుసుకునే వస్తువు, తెలియబడే వస్తువు తెలుసుకునే వస్తువుకి జడ పదార్థముగా ఇక్కడ మనం చెప్పుకు చెప్పుకోవడం జరిగింది. అదే ఏ విధంగాను అంటే ఈ శరీరాన్ని మొత్తం నా శరీరము అని ఎప్పుడు కూడా శరీరము శరీరం నా శరీరం అని శరీరం అనలేదు. శరీరాన్ని అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండే ఏ జ్ఞాన శక్తి అయితే ఉన్నదో ఆ శక్తే ఇది నా శరీరము అని అనగలదు. అందువల్ల ఈ శరీరం అనేది ఎప్పుడూ కూడా జడస్వరూపమే. కాబట్టి దీన్ని తెలుసుకునే ఏ జ్ఞాన చైతన్యమైతే ఉన్నదో ఆ చైతన్యమే ఇక్కడ శక్తి. అయితే ఇప్పుడు మనం ఒక దీని యొక్క విధానం మనకు సంపూర్తిగా తెలియాలి అంటే ఏ చైతన్య స్వరూపమైతే ఉన్నదో ఆ చైతన్యము ఈ శరీరాన్ని వదిలిన తర్వాత ఈ శరీరం అనేది జడ పదార్థంగా ఉంటుందన్నమాట. అంటే మన ప్రాణం పోయినప్పుడు ఈ శరీరం అనేది కదలక మెదలక ఒక శవంలాగా పడి ఉంటుంది. అప్పుడు మరి ఆ కదలకుండా మెదలకుండా ఉండే శరీరమే చైతన్యము అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ కదలకుండా కొట్టినా తిట్టినా కూడా పలక్కుండా ఉండే యొక్క స్థితిని మనం గమనించుతూనే ఉన్నాము. దాన్ని బట్టి మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే దీన్ని కదిలించే యొక్క ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపమే మనం కానీ ఆ జ్ఞాన స్వరూపమే ఈ సర్వకార్యకలాపాలకు ఈ సర్వం కూడా నడిపేదానికి ఆధారం కానీ ఈ జడమగు శరీరం కాదని మనకు తేట తెల్లంగా అర్థమవుతూ ఉన్నది. అయితే ఇప్పుడు మనం ఆ జ్ఞానమనే స్వరూపాన్ని మనం తెలుసుకొని ఆ జ్ఞానమే మనమై ఇక్కడ జీవించుతూ ఉన్నామా, లేక ఈ జడమగు శరీరమే నిజమనుకొని భావించి ఈ శరీరమే నిజమనుకొని మనం ఈ జీవన విధానం గడుపుతూ ఉన్నామా? దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది శరీరమే నిజమనుకొని ఈ శరీరంతో మిళితమైపోయి ఈ శరీరమే శాశ్వతమని ఇక్కడ మన జీవన గమనం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్లే ఈ జడమగు శరీరాన్ని నమ్ముకొని మనం ఇక్కడ జీవనోపాధి గడుపుతూ ఉన్నాం. కాబట్టి ఈ శరీరానికి దీని యొక్క లక్షణం ఏంటిదంటే ఇది జననం మరణం కలిగిన యొక్క స్వాభావికం కలిగింది ఈ శరీరం. అందువల్ల మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే నేను పుడుతున్నాను, నేను పెరుగుతున్నాను, నేను నశిస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఉన్నాం. వాస్తవమైన జ్ఞాన చైతన్యము ఎటువంటి పరిస్థితుల్లో కూడా పుట్టేది కాదు, పెరిగేది కాదు, నశించేది కాదు. ఎప్పుడూ స్థిరంగా శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞాన స్వరూపం. మరి మనం అటువంటి శాశ్వతమైన జ్ఞాన స్వరూపమే మనమైనప్పుడు మనం ఆ స్వరూపాల్లో నుంచి ఈ శరీరమే నేననుకొని ఈ శరీరంలోనే మిళితమైపోయి ఈ జడమగు పదార్థాన్ని పుట్టి నశించేదే నిజమనుకొని మనం ఇక్కడ జీవన గమనం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వాస్తవమైన సత్యస్వరూపము తెలుసుకోవటం ఎంతైనా అవసరం ఉన్నది. సత్యస్వరూపం అనేది ఎప్పుడూ పుట్టి పెరిగి నశించేది కాదు. ఆ నశించని యొక్క వస్తువే మనం కానీ ఈ శరీరం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం కానే కాదు.
ఈ రెండింటి యొక్క విచారణ గూర్చి భగవానుడు అర్జునుడి యొక్క నెపమున, అర్జునుడి యొక్క రూపమున మన దేశం మొత్తానికి, ఈ ప్రజానీకానికి మొత్తానికి ఈ భగవద్గీత అనేది మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. భగవద్గీత అంటే మన అపోహలో అర్జునుడికి కృష్ణుడు చెప్పిన భగవద్గీత ఏదో యుద్ధ సమయమున చెప్పింది అని అనుకుంటూ ఉంటాం. ఏ సమయమున చెప్పినప్పటికీ కూడా అది ప్రతి ఒక్కరి గీత. ఇది మానవ శరీరం ధరించిన ప్రతి ఒక్కరికి సంబంధించిన గీత. ఎందుకు అంటే ఈ శరీరమే క్షేత్రము అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. శరీరము అంటే పొలము, భూమి. ఈ పొలము భూమిలో సస్యములంటే ఏ అయితే మనకు పంటలు పండించే ఏ అయితే విధానం ఉన్నదో ఆ పంటలు పండించి ఆ పంట పండిన తర్వాత ఆ పంటని మనం ఏ విధంగా మనం ఆహారంగా తీసుకునేదానికి ఈ భూమి ఏ విధంగా ఆధారమై ఉన్నదో అదేవిధంగా ఈ శరీరం అనే క్షేత్రం అనే దాంట్లో అనేక రకాల సాధనలతోటి ఈ వాస్తవమైన నిర్గుణ పరమాత్మ యొక్క తత్వం తెలుసుకునేదానికి అనేక రకాల సాధనలు ఏవైతే ఉండయో ఈ శరీరంతో చేయవలసి వస్తూ ఉన్నాయన్నమాట. అందువల్ల ఈ వాస్తవమైన మన స్వరూపం భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలుసుకునేదానికి ఈ శరీరంతో తప్ప వేరే ఆధారం అంటూ లేనే లేదు. ఎందుకు అంటే ఈ శరీరమే నిజము అనుకుంటున్నాం కాబట్టి ఈ శరీరంలో ఉండి ఈ శరీరం నేను కాదు అని శరీరాన్ని విడగొట్టుకొని శరీరాన్ని సాక్షి మాత్రంగా చూసి శరీరాన్ని వేరుగా చూసే జ్ఞానమే మనం కానీ శరీరం మట్టుకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాదు. ఎందుకు ఇది మన రోజు వ్యవహారములో ప్రతి ఒక్కరము కూడా అదే జరుగుతూ ఉన్నది, అదే చేస్తూ ఉన్నాము. అది మనం తెలిసి చేసినా తెలియక చేసినా జరుగుతుందో కూడా ఇదే. ఏ విధంగాను అంటే మనం లోక వ్యవహారంలో నడిచేటప్పుడు నా మనస్సు ఏమి బాగాలేదు అని అనుకుంటూ ఉన్నాం. అంటే నా మనస్సు ఏమి బాగాలేదు అని మనం అనుకునేటప్పుడు నేననే యొక్క స్వరూపం వేరుగానే మనముండి మనలో నుంచి కదిలిన మనస్సుని నా మనస్సుని విడగొట్టి మనం మాట్లాడుతూ ఉన్నామా లేదా? ఇది ప్రతి ఒక్కరి కూడా అనుభవమే. అయితే ఇక్కడ జరిగే యొక్క మోసం ఏంటిది అంటే నేను నా మనస్సు ఏమి బాగాలేదు అని మనం జరిగేటప్పుడు మనస్సును విడగొట్టి మనస్సు మనకంటే భిన్నంగా ఉంది, మనకంటే వేరుగా ఉందన్న విషయం మనం గమనించకుండా ఆ మనస్సు యొక్క చర్యలలో మమేకమైపోతూ ఉంటాం. అదే ఇక్కడ మన ప్రపంచంలో ప్రయాణం చేయటము అంటే. ఎప్పుడైతే మనస్సు యొక్క విధానంలో ప్రయ మమేకమైపోతూ ఉంటామో ఈ వాస్తవమైన మన జ్ఞాన స్వరూపాన్ని మరుపు చెందుతూ ఉంటామన్నమాట. ఈ జ్ఞానాన్ని మరుపు చెందిన మరుక్షణమే మనస్సు ఈ ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇక అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా జ్ఞానం మనం అన్న సంగతి మనకు తెలిసేదానికి ప్రతి ఒక్కటి కూడా మనం విడగొట్లే మాట్లాడుతూ ఉంటాం, విడగొట్టే ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉంటాం. కానీ విడగొట్టి వేరుగా ఉండి నేను సాక్షిభూతుడుని అని అనుభవపూర్వకంగా సాక్షిమాత్రుడుగా నిలబడి ఇక్కడ మనం ప్రతి ఒక్క ఈ దినచర్య అనేది ఎవరం కూడా చేయటం లేదు. ఆ సాక్షిమాత్రుడినే నేను అని తెలుసుకునే దానికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో అదే నిరాకార పరబ్రహ్మము యొక్క స్వరూపాన్ని తెలుసుకునే దానికి సంబంధించి అర్జునుడు వేసిన ప్రశ్న ఏదైతే ఉన్నదో ఈ సగుణోపాసన మొత్తం కూడా ఇది పంచభూతాత్మకమైన నిర్మితమే, ఈ అనేకత్వం మొత్తం కూడా ఏకత్వంగానే ఉన్నది అని చెప్పిన దాని వెంటనే ఈ నిర్గుణోపాసన సంబంధించిన ఏ విధంగా ఈ క్షేత్రం అంటే ఏమిటి, ఈ క్షేత్రములో నివసించే యొక్క క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు అని ఈ రెండింటి యొక్క ప్రశ్న అర్జునుడు ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి ప్రశ్న, అర్జునుడే కాదు, మన ప్రశ్న కూడా అదే. ఏ విధంగా మరి ఇది ఉన్నంతసేపు, ఈ శరీరం ఉన్నంతసేపు ఈ నడిపే శక్తి ఎవరు, తర్వాత ఏ విధంగా ఇది పెరుగుతూ ఉంది, ఇది తర సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నది, తర్వాత మళ్ళీ ఒక రోజుకి లేకుండా పోతుంది, లేకుండా పోయినప్పుడు ఏది లేకుండా పోతే ఈ శరీరం అనేది శిథిలమైపోతూ ఉన్నది, ఏది ఉంటే ఈ శరీరం అనేది దృఢంగా ఆరోగ్యంగా కనీసం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నది. ఇది మన అందరే ప్రశ్నే, ఇది ప్రతి ఒక్కరు కూడా సంబంధించిన ప్రశ్నేనన్నమాట. అయితే కానీ ఆ వాస్తవమైన మూలతత్వం ఏదైతే ఉన్నదో, ఆ నిర్గుణ పరబ్రహ్మము యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు తెలియబడకుండా ఉన్నది. అది తెలుసుకునేదానికి సంబంధించి ఆ స్వరూపమే మనమనుకుని తెలుసుకునేదానికి సంబంధించిన ఏ ఉపాసన అయితే ఉన్నదో, ఏ సాధనలైతే ఉన్నవో ఆ సాధనలే ఇక్కడ భగవద్గీత ద్వారా అనేక రకాలుగా అనేక మార్గాలుగా మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఎందుకు అంటే ఒకే తత్వాన్ని గురించి అనేక రకాలుగా ఎందుకు తెలియజేశారంటే ఎవరి మనో ఇష్టాలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇష్టంగా ఉంటుందన్నమాట. ఎవరిష్టానుకూలంగా ఈ ప్రపంచంలో నడుస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మార్గం ఇష్టంగా ఉంటే ఆ మార్గం ద్వారా వాస్తవమైన తన స్వస్థానం చేరేదానికి వీలు పడుద్దని అనేక కోణాల్లో కూడా ఈ సాధనలనేటి మనకి ఇక్కడ భగవద్గీత ద్వారా భగవానుడు తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ వాస్తవమైన ఈ శరీరానికి అంతర్గతంగా ఉండే ఏ సాక్షి మాత్రుడుగా ఉండే వాస్తవమైన ఆత్మస్వరూపమే మనం కానీ ఈ శరీరం అనేది కానే కాదు. అంటే శరీరం కానే కాదు అంటే శరీరాన్ని తీసి పక్కన ఏముని కాదు అని అర్థం. శరీరంలో మొత్తములో కూడా నిండి నిబిడీకృతమై ఉండి ఈ శరీరానికి ఏ సంబంధము లేకుండా ఉండే యొక్క తత్వమే మనము. అది ఏ విధంగాను అంటే మనం ఒక చోటే ఉండి మన జ్ఞానం ఇంకొక చోట ఒక వేరే ఇంకో ప్రదేశం పోయి అక్కడ వ్యవహారం మొత్తం నడుపుకోవచ్చుద్ది. అది మన సూక్ష్మ శరీరంలో ప్రతి ఒక్కరం కూడా చూస్తూనే ఉంటాం. మళ్ళీ ఈ శరీరంలోకి వచ్చుద్ది. అట్లా ఈ శరీరం పోయేటప్పుడు కూడా ఈ శరీరాన్ని వదిలి ఆ తీరుగా బయటికి వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా దీని విషయం ఇంకా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఓం తత్సత్.